Friends, welcome to Gana Maddilety channel. Friends, Ongole ఆవు 3 మూరలకు పైగున్న, 3 మూరల సైజు పైగున్న ఒంగోలు ఆవు అమ్మకానికి వచ్చింది. నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం కొలుములపల్లి నుంచి పంపించారు. కొలుములపల్లి రామాంజనేయులు గారు పంపించారు అమ్మకానికి ఒంగోలు ఆవు. సో ఒక ఈత ఈనిందంతే. తొలి ఈతలో పైదూడ ఈనింది. పైదూడకు జన్మనిచ్చి ఒక 3 నెలలు అయిందంట. 3 నెలల 10 రోజులు అయిందంట ఫ్రెండ్స్. సో ఇక్కడ కనిపిస్తున్న దూడనే దాని దూడ. సో మంచి పాలధర కలిగిన ఆవు. సో మీరు రైతుతో మాట్లాడుకొని వెళ్ళండి, అన్ని విషయాలు క్లారిటీగా మాట్లాడుకొని వెళ్ళండి కొనడానికి. కుల్మలపల్లి గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా. ఫ్రెండ్స్, సైజ్ అయితే 3 మూరలకు పైగా ఉందంట. పెద్ద సైజు ఉన్న ఒంగోలు ఆవు. ఒక ఈత మాత్రమే ఈనిందంతే. నచ్చితే కూడా లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా రేటు 75,000 చెప్పారు, 75,000 రేటు. మీకు ఇష్టం ఉంటే కాంటాక్ట్ అవ్వండి. Thank you.